ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీ మలయప్ప స్వామికి జ్యేష్ఠమాసములో jestabhishekam నిర్వహిస్తారు ప్రతి ఏటా. శ్రీవారి ఉత్సవమూర్తుల పరిరక్షణ కోసము జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠ నక్షత్రంతో ముగిసే విధంగా ఈ ఉత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. సామవేది పేరిందేవి మహారాణి సుమారు ఆరవ శతాబ్దములో భోగ శ్రీనివాసమూర్తిని పంచబేరాలను ఈ జ్యేష్ఠమాసంలో సమర్పించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. కావున ఈ జ్యేష్ఠమాసములో విశేషంగా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి వెయ్యి కలశాలతో పవిత్ర జలాలను నింపి శాస్త్రోక్తంగా మూడు రోజుల పాటు పూజలు జరిపి గోక్షీర, హరిద్ర, నారికేళ, మధు శుద్ధ జలాలతో జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠ నక్షత్రం రోజున వార్షిక jestabhishekam పురుష సూక్తము, స్త్రీ సూక్తంతో జరపబడతాయి. ఈ ఉత్సవాలు జ్యేష్ఠమాసము శుక్లపక్ష విశాఖ నక్షత్రంతో మొదలవుతాయి. మొదటి రోజు శ్రీదేవి భూదేవి సహిత శ్రీ మలయప్ప స్వామి వజ్రకవచాలంకృతుడై దేదీప్యమానంగా భక్తకోటికి విశేషంగా తిరుమల మాడవీధులలో శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామి దర్శనమిస్తారు. రెండవ రోజు అనురాధ నక్షత్రం రోజు ముత్యాల కవచము ధరించి ముత్యాల కవచాలంకృతుడై శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి మాడవీధులలో భక్తజనకోటికి దేదీప్యమానంగా దర్శనమిస్తారు. మూడవ రోజు జ్యేష్ఠ నక్షత్రమున jestabhishekam శాస్త్రోక్తంగా జరిపించి ఆ రోజు సాయంత్రము స్వర్ణ కవచాలంకృతుడై శ్రీ మలయప్ప స్వామి వారు ఇరువురు దేవేరులతో దేదీప్యమానంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి తిరుమల మాడవీధులలో విహరిస్తారు. ఇలా జ్యేష్ఠమాసములో jestabhishekam తిరుమల తిరుపతి దేవస్థానం వారు శ్రీవారికి ఈ జ్యేష్ఠమాసములో ఈ jestabhishekam అంగరంగ వైభవంగా టీటీడీ దేవస్థానం వారు నిర్వహిస్తారు. ఓం నమో వెంకటేశాయ.